ఎద్దలపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాగబోయిన వెంకట్రావు గారు, కొల్లవారిపాలెం, పర్చూరు మండలం, ప్రకాశం జిల్లా, మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ ఎద్దలపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది.
అబ్బో, దెబ్బకు రెండు నుంచి ఐదు పోయింది చూడండి.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాగబోయిన వెంకట్రావు గారు, కొల్లవారిపాలెం. ఈ జత ప్రదర్శన తదుపరి Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి.
చెన్నాకల్లు ఒక చేతితో ఉపయోగించాలి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాగబోయిన వెంకట్రావు గారు, కొల్లవారిపాలెం, పర్చూరు మండలం, ప్రకాశం జిల్లా, మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాగబోయిన వెంకట్రావు గారు, కొల్లవారిపాలెం, మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bulls centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు. వరా వైరా మీ జత రెడీగా ఉండాలి.
ఆ ఆ అయింది దీనికి పెళ్ళి. మనిషి మీద ఎక్కటం కాదమ్మా, ఛాన్స్ దొరకగానే పందెం కొట్టు. ఎక్కమంటే మనిషి మీదకి ఎక్కిద్ది.
మక్కిన మల్లికార్జునరావు గారి నాన్నగారైనటువంటి మక్కిన చిన్నరామయ్య గారి క్రీడా ప్రాంగణంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాజముల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు రేపు నిర్వహించబడవు. ఎల్లుండి నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి రేపు సాయంత్రం నాలుగు గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రా చేయడం జరుగుతుంది. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చెన్నాకళ్ళు ఒక చేతితో ఉపయోగించాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పదకొండవ జత వారు రావాలి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. వరా వైరా తీసుకురావాలి మీ జతని. ఆ తదుపరి గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు, సల్లగొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. సూర్యుడు చంద్రుడు జత రెడీగా ఉండాలి. ఐదు నిమిషములో ఉన్నది. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఏ ఊరు బాబాయ్ నీది? ఏ ఊరు?
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
రవ్వారమా? హాయ్ చెప్పు మరి.
ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడు నిమిషంలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రావాలండి. ఆ తదుపరి మేక అంజిరెడ్డి గారు, సల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండు నిమిషంలో ఉన్నారు.
తిప్పండి రా ఆడికట.